విజయ్ దళపతి సినిమాలకు గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లోకి వెళ్లబోతున్న వార్తలు వస్తున్నాయి. సినీ హీరో విజయ్ దళపతి రాజకీయాల్లోకి వెళ్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. పైగా పార్టీ పేరును కూడా అనౌన్స్ చేశారు. విజయ్ కి సినీ రాజకీయాల రంగాల వాళ్ళ శుభాకాంక్షలు చెప్తున్నారు. డిఎంకే అధినేత యువ హీరో ఉదయనిధి స్టాలిన్ కూడా శుభాకాంక్షలు చెప్పారు. తాజాగా upasana kamineni విజయ్ నిర్ణయాన్ని స్వాగతించారు. అతను నటుడి నుంచి రాజకీయ నాయకుడిగా మారాడని ఆమె ప్రశంసించారు. విజయ్ తన చివరి చిత్రం తళపతి 69 తర్వాత 2026 తమిళనాడు రాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేయాలని చూస్తున్నారు. అదే క్రమంలో తన రాజకీయ ప్రవేశాన్ని ప్రకటించారు. ఇన్నాళ్లు సినిమాలతో ప్రజల హృదయాలను గెలుచుకున్న విజయ్ ఒక అద్భుతమని upasana kamineni విజయ్ ని ప్రశంసించారు. నటుడి నుంచి రాజకీయ నాయకుడిగా మారినందుకు శుభాకాంక్షలు చెప్తున్నానంటూ, తమిళనాడులో గొప్ప మార్పు రావాలని భావిస్తున్నానంటూ, ఇది యువత చేతిలోనే ఉందని upasana గారు మాట్లాడడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఈ మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తమిళనాడులో సోషల్ మీడియా వేదిక అంతా కూడా వైరల్ అవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రాజకీయాల గురించి చర్చించినటువంటి upasana గారు ఒకసారిగా తమిళ స్టార్ కి సంబంధించి విజయ్ కి సంబంధించి రియాక్ట్ అవడంతో అంతా ఒకసారిగా ఈమె మాట్లాడినటువంటి మాటలను అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి.